పద్మ, టిఫిన్ ఏంది ఈరోజు?
ఇవాళ ఉప్మా చేస్తున్నామా. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేము ఉదయం ఐదు గంటలకు లేచి, స్వామి ఉన్నాడు కాబట్టి ఉదయం లేచి పూజ చేసుకొని ఇది అయ్యేసరికి ఇప్పుడు టైం అయింది. అందుకని ఇవాళ అయితే ఉప్మా చేస్తున్నాను. దోశ పిండి, ఇడ్లీ పిండి ఉంది కానీ ఇవాళ ఉప్మా తినాలనిపించి ఉప్మా చేస్తున్నా. అది సంగతి.
మనము ఏదైనా కానీ మా లైవ్ ఆనే ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, భయం. భగవంతుడు అంటే భక్తి అంటే భయం. భయం వల్ల చేయగలరు ఆడవాళ్ళు ఏదైనా కానీ. మా ఆవిడైతే గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు అంతా ఇంట్లో నెగిటివ్, ఆ నెగిటివ్ అనే పదం వాడకూడదు. ఈ పూజ దేవుడు పూజ చేసుకోవడానికి ఏదో ఒక ఆటంకాలు వచ్చినాయి మాకు. మా దాయాదుల్లో కానీ ఎవరు ఒకరికి ఏదో అవ్వటం, తర్వాత మా అమ్మగారు కాలం చేయడం, మా బాబాయిలు, ఇలా మా పిన్ని, పెద్ద పిన్ని కారణాల వల్ల చేయలేకపోతున్నాం.
కొన్ని కారణాల వల్ల
నాలుగు సంవత్సరాల తర్వాత అన్ని ఆటంకాలను తొలగించుకొని మా స్వామి, మా కొడుకు స్వామి మాలేశాడు, అయ్యప్ప మాల వేయటం వల్ల, ఇంటికి వచ్చిపోవటం వల్ల ఏకోజాన ఉదయాన్నే ఐదు గంటలకు నిద్ర లేవటము, శుభ్రంగా తలస్నానం చేయటము, దేవుడికి పూజ చేయటము, ఇవన్నీ చేయటం వల్ల భయంతో చేసినా భక్తితో చేసినా ఇంట్లో అనేది ఒక పాజిటివ్ అనేది మొదలైంది. అందువల్ల నేనేం చెప్తానంటే ఏదో ఒక భయం లేకపోతే మనం ఏది సాధించలేమనేది నాకు ఇప్పుడు అర్థమైపోయింది. దేవుడు అనేది చాలామంది దేవుడు ఏం చేస్తాడంటారు, కానీ దే దెయ్యం అంటే ఎంత భయపడతామో దేవుడు అన్నా కూడా అలాగే భయపడతాము. అలా భయపడటం వల్ల మనము సో ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటాం. ఇలా ఉదయాన్నే లేస్తారు, ఉదయాన్నే టిఫిన్లు చేస్తారు. ఆడ మనిషి మనం నిద్రలేసరికి బొట్టు పెట్టుకొని నీట్గా కుంకుమ పెట్టుకొని చూస్తే మనకి ఎంతో పాజిటివ్గా ఎనర్జీగా ఉంటుంది. ఇంట్లో ఇల్లాలు ఎప్పుడైతే ఎప్పుడు నీరసంగా పనుకొని ఏడు గంటలకు నిద్రలేసి ఏడున్నరకి టీ పెట్టేటప్పుడు ఎట్లుంటుందంటే అంతా డల్లుగా ఉంటుంది.
మామూలుగా అయితే నేను ఆరు గంటలకు లెగుస్తా, కానీ ఇప్పుడు ఏంటంటే ఐదు గంటలకు లెగుస్తున్నా.
ఆరు గంటలకు కాదండి, మా ఆవిడ లేసేది ఆరున్నరకి.
అబ్బా,
అబద్ధం చెబుతుంది కానీ ఆరున్నరకు లేసిద్ది, టీ పెట్టేకి ఏడు ఏడు ముప్పై అయిద్ది. ఇది పరిస్థితి. మా స్వామి వల్ల మా ఇంట్లో మార్పులు చాలా వచ్చినాయి అయ్యప్ప మాల వేసుకోవడం వల్ల. భక్తి భావంతో మెలగమనేది మన పెద్దవాళ్ళు ఎందుకే చెప్పారండి. ఎందుకంటే మనిషి ఎవరికి భయపడ్డు. ఒకటి దేవుడికి భయపడతాడు, రెండు దెయ్యానికి భయపడతాడు. దేవుడికి ఎందుకు భయపడతాడంటే మేము ఏమైనా తప్పులు చేసాము అందుకు శిక్ష వేస్తాడని. దెయ్యానికి ఎందుకు భయపడతాడంటే అది భయపెట్టింది కాబట్టి భయపడతారు. అందువల్ల మంచికి చెడుకి రెండింటికి భయపడతారు మనిషి. భయం మొత్తానికి భయం వల్ల చాలా మంచి పనులు జరుగుతాయి. అందువల్ల మన పెద్దలు ఏంటంటే క్రమశిక్షణగా ఉదయాన్నే లేవటం, దీపారాధన చేయండి అంటారు. ఎందుకంటే ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో అంట్లన్నీ నీట్గా తోముకొని ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటారు కాబట్టి. చెప్పు,
అదొకటి. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి కాళ్ళు మోకాళ్ళు లంగవు కింద కూర్చొని పూజ చేయడానికి, అది కూడా కారణమే, అది నా తప్పు కాదు. ఇంకా ఒళ్ళు రావడం ఒకటి, కాళ్ళు వంగకపోవడం ఒకటి, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడం ఒకటి, అందువల్ల. కానీ ఇప్పుడైతే మాత్రం తప్పదు. స్వామి అయ్యప్ప స్వామి అనుగ్రహం మాకు కావాలంటే కొంతవరకు అయితే పూజ చేసుకోవాలి కాబట్టి చేసుకొని ఆయన అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చూశారు కదండి, మా ఇంట్లో అయితే టిఫిన్ ఈరోజు ఉప్మా. ఉప్మానా అనాల్సిన అవసరం లేదు.
ఇది ఇది చట్నీ
ఉప్మాలకి ఇలా పప్పుల చట్నీ చేసుకొని వేడి వేడి ఉప్మా తినచ్చు. పిల్లలు అయితే చక్కెర వేసుకుని తింటారు, అది ఒక హల్వా లాగా ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఈ చట్నీ అయితే మాత్రం.
రోజు ఇడ్లీ దోశ తిని కొంచెం బోరు కొట్టింది కాబట్టి అప్పుడప్పుడు ఇలా ఉప్మా చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో జీడిపప్పు వేసుకుంటే ఎంత బాగుంటుంది కాబట్టి మన
కానీ నేనైతే వేరుశనగ పప్పేసా.
మన బడ్జెట్ తక్కువ కాబట్టి వేరుశనగ పప్పులు వేసుకుని ఎలా కూడా చేసుకోవచ్చు. వేయించిన వేరుశనగ పప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తినాలనుకుంటే మనం తక్కువ బడ్జెట్లోనే బాగా తినచ్చండి. ఇంట్లో ఇల్లాలు బాగా హుషారుగా ఉంటే ఇల్లంతా కలకలాడేది. అందుకని ఇల్లాలను ఏడిపించద్దు. ఇంట్లో ఇల్లాలను బాగా చూసుకుంటే ఇల్లంతా బాగుంటుంది అనేది నేను చెప్పేది. స్వామియే శరణమయ్యప్ప,
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదివేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళందరికీ మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. బాయ్.
స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆపద్ బాంధవనే శరణమయ్యప్ప. కార్తీక మాసం కాబట్టి ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, నమత్ పార్వతీ పతయే హరహర మహాదేవ శంభో శంకర. నిన్న మా అమ్మాయి అయితే గుడికి పోయి రాగలిగింది మా ఊర్లో శివాలయానికి. చాలా పట్టుదలగా మేము కూడా వద్దన్న నీరసంగా, నాకు బాగా లేకపోతే మా అమ్మాయిని కూడా డల్ చేశాను నిన్న. అయినా మా అమ్మాయి నిన్న ఉపవాసం ఉండి కొండ మీద శివాలయానికి పోయి వచ్చింది. అందువల్ల మా ఇంట్లో చాలా వరకు ఈ కార్తీక మాసం నుంచి చాలా మార్పులు కనపడ్డాయి. చూడండి అండి, ఇక రాబోయే రోజుల్లో మాకంతా మేమంతా బాగానే ఉంటాం. మీ యొక్క అభిమానం ఉన్నంతకాలం యూట్యూబ్ మాకు సహకరించి, రాబోయే రోజుల్లో యూట్యూబ్ సహకరిస్తుంది, దైవం సహకరిస్తుంది, యూనివర్స్ సహకరిస్తుంది. అందరి సహకార సహాయ సహకారాలతో మేము అందరం బాగుంటాం, మీరు బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటాం.
మాకు యూట్యూబ్ అనే మంచి మార్గాన్ని చూపించిన యూనివర్స్కి చాలా చాలా ధన్యవాదాలు.
Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.